Hi friends, welcome to my channel. ఇక రూమ్లో అయితే భూమి సారీ కట్టుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే చూసుకోకుండా గగన్ అయితే భూమి రూమ్లోకి వచ్చేస్తాడు. బావా, నేను సారీ కట్టుకుంటున్నాను, నువ్వు అలా ఎలా వచ్చేస్తావు, బయటికి వెళ్ళు అని అయితే భూమి అంటూ ఉంటుంది. ఓ అవునా అనేసి గగన్ వెళ్ళబోతూ ఇక డోర్ దగ్గరికి వెళ్ళి ఒక్క క్షణం ఆగి ఇక డోర్ బోల్ట్ అయితే పెట్టి మళ్ళీ రూమ్లోకి అయితే వస్తూ ఉంటాడు. అదేంటి బావ మళ్ళీ వచ్చావు అని అయితే అడుగుతూ ఉంటాడు భూమి. నువ్వు నేను భార్యాభర్తలమే కదా అని అయితే అడుగుతూ ఉంటాడు గగన్. అవును బావ, మనిద్దరం భార్యాభర్తలమే అని అయితే భూమి చెప్తూ ఉంటుంది. మరి ఎందుకు నువ్వు టెన్షన్ పడుతున్నావు, నేను నీ భర్తనే కదా అని అయితే గగన్ అంటూ ఉంటాడు. సారీ సరి చేసుకుంటున్నప్పుడు సడన్గా వస్తే భయపడతాం కదా బావా అని అయితే భూమి అంటూ ఉంటుంది. అవునా సరేలే అయితే అని భూమి దగ్గరకంట వెళ్తాడు గగన్. ఇక భూమి వెనకెనక్కి జరుగుతూ ఉంటుంది. ఇక గగన్ అయితే భూమి దగ్గరకంట వెళ్ళి ఇక భూమి మొహంలో మొహం పెట్టి తన కళ్ళల్లోకి కళ్ళు పెట్టి అలా చూస్తూ భూమి ముఖాన్ని తన రెండు చేతులతో పట్టుకుని అయితే అలా చూస్తూ ఉంటాడు గగన్. బావా, నీకు నాకు పెళ్లి కాలేదు, ఇది ఎంత నాటకం అని భూమి చేత చెప్పించాలని గగన్ అయితే ట్రై చేస్తున్నట్టు అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేసేయండి. Thank you for watching.